1000 rupees బడ్జెట్లో అరకు వెళ్ళి రావచ్చని నేను ఒక వీడియో చేశానండి. డే 1 వీడియోలో ఉంటుంది అది. అది మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో పెడతాను, చూడొచ్చు.
రాజశేఖర్, కరెంట్ పోయింది, కరెంట్ పోయింది. లోపల అస్సలు ఏం కనబడట్లే, చీకటి. మామూలు భయపడిపోతున్నాడు. రే శేఖర్,
నా 10,000 సబ్స్క్రైబర్స్ అయ్యింది ఈ ప్లేస్లోనేనండి.
Thank you so much అన్న, thank you so much, thank you, thank you.
Early morning మేమైతే లేచి కటికా వాటర్ ఫాల్స్కి వెళ్దామని మేమైతే ఫిక్స్ అయ్యాం. బట్ మేము అక్కడ వర్షం పడడం వల్ల మేమైతే బొర్రా గృహలకి మేము వెళ్దామనేసి ప్లాన్ మార్చుకున్నామండి. ఈ లొకేషన్ అండ్ ఈ రిసార్ట్ కోసం చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో, ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేశారు. సో ఈ రిసార్ట్ అనేది ట్రైబల్ కాటేజ్ అండి. ఇది మన హరిత రిసార్ట్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ చిన్న సందు ఉంటుంది, స్ట్రీట్. సో ఆ లోపలికి వెళ్తే ఇక్కడ రిసార్ట్ ఉంటుంది. సో అప్పుడు రూమ్ మాకు 800 అయితే చెప్పారండి. యాక్చువల్లీ 900 చెప్పారు. సో యూట్యూబర్, ఒక స్మాల్ యూట్యూబర్ అని చెప్తే ఒక 100 రూపీస్ తగ్గించి 700కి ఇచ్చారండి రూమ్. కానీ ఈ హట్స్ అనేది కొంచెం మట్టితో చేసింది కాబట్టి వర్షం వల్ల కొంచెం మాకు భయం వేసి అక్కడ ఉన్న స్లాబ్ హట్స్ గుడిసెలు మేము అడిగామండి. రూమ్ చెక్అవుట్ చేసి కీస్ వాళ్ళకి ఇచ్చేసి మేము ఎర్లీ మార్నింగ్ మా ప్రయాణం అరకు నుంచి బొర్రా గృహాలకి అయితే మేము బయలుదేరామండి. దారిలో మాకు క్లైమేట్ చాలా బాగా అనిపించింది. చూడొచ్చు మీరు, చాలా బాగుంది క్లైమేట్. అక్కడ ఎవరు లేరు కాబట్టి మేము single hand driving and without helmet drive చేస్తున్నాం. మీరు వస్తే మటుకు కంపల్సరీ హెల్మెట్ వేసుకొని డ్రైవ్ చేయండి. దారి మధ్యలో ఇక్కడ సుంకరమెట్ట సంథింగ్ ఏదో ఇది ఊరు. సో అక్కడైతే బజార్ అయితే కనబడిందండి.
అమ్మ ఎలాగివి? 50 రూపాయలా? అరే ఏటి తీసుకుంటున్నారా సాయి? ఏటి తీసుకుంటున్నా? ఏటవి? ఇవా?
ఆ బ్రోతోటి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయించానండి.
ఉందా? చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను ఇది, మళ్ళీ ఇప్పుడు తిన్నాను.
ఆ తర్వాత మరి అరకు వెళ్ళి వచ్చాక మరి ఈ బొంగులో చికెన్, అదేనండి బ్యాంబో చికెన్ తినకపోతే ఎలా? Half KG 150 rupees, KG 300. So మేము హాఫ్ కేజీ టూ ప్లేట్స్ అయితే తీసుకున్నామండి. అలా వేడి వేడిగా మా ముందే ఆ బొంగులో కాల్చి ఇచ్చారండి చికెన్. సో మరి ఇక్కడ ఈ కారం దినుసులు మరి ఏమేస్తారో తెలియదు కానీ టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో నార్మల్గా అయితే మన ఇంటి దగ్గర వేరే ఉంటుంది, బట్ ఇక్కడ కొద్దిగా మరి అక్కడ ఉన్న అంటే ఆ అడవి ప్రాంతంలో దొరికిన దినుసులు బట్టి మరి టేస్ట్ వస్తుందో తెలియదు కానీ చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా అరకు వస్తే. నేనైతే నా ప్లేటు పక్కకు తీసుకొచ్చి ప్రశాంతంగా ఆ వ్యూ చూస్తూ తింటున్నానండి. పైనుంచి వర్షం చిన్న చిన్నగా పడుతుంది. సో వచ్చే దారిలో మళ్ళీ ఇక్కడికి వచ్చి వీళ్ళు సెండ్ ఆఫ్ ఇచ్చామండి.
ఓ సరే అయితే వస్తాం మళ్ళీ, బాయ్ బాయ్. ఇవ్వలేదా వాళ్ళకి? వాళ్ళకి ఇవ్వలేదా? Thank you, bye.
అలా అక్కడక్కడ ఆగి ఆగి మేమైతే పనస్తోనలు చూసాము, అక్కడ ఆగామండి.
ఎవరన్నా తెంపుతారు కాయలు?
లోకల్లో తీసుకొస్తారా అవి?
ఈ లోకల్.
ఆ తర్వాత మేము బొర్రా గుహల దగ్గరికి అయితే మేము వెళ్తున్నామండి.
శేఖరు, ఒకసారి ఫేస్ రైట్ టర్నింగ్ ఇచ్చుకో అమ్మ. Face face, not hand.
Borra గుహల దగ్గరలో మధ్యలో అయితే ఈ ట్రాక్ మీకు చూడొచ్చు. మనం ఫైనల్గా బొర్రా గుహల దగ్గరికి అయితే మనం రీచ్ అయ్యామండి. బొర్రా గుహల దగ్గర చాలా ఐటమ్స్ సేల్ అంటే చాలా అమ్ముతారండి. సో మీరు ఇంటికి అంటే కొంచెం మెమొరబుల్గా తీసుకురావచ్చు. సో ఇక్కడ 10 రూపీస్ నుంచి ఆల్మోస్ట్ 1000 or 2000 వరకు ఇక్కడ మీకు యాక్సెసరీస్ అండ్ బ్యాంగిల్స్ అన్నీ ఉంటాయి.
ఇదే మన బొర్రా గృహలు ఎంట్రన్స్. టికెట్ కాస్ట్ వచ్చేసరికి 60 రూపీస్. ఇక్కడికి వచ్చాకే నాకు 10,000 సబ్స్క్రైబర్స్ అయితే నాకు వచ్చారండి. మెమొరబుల్ డే కింద అయితే నాకు ఆ రోజు నాకు గుర్తుండిపోయిందండి. సో ఇదే ప్లేస్లో నాకు 10,000 సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యారు. సో దాని తర్వాత వీళ్ళ అందరూ నాకు బాగా సపోర్ట్ చేశారండి. కోకోనట్ వాటర్ చాలా బాగుంటుంది, మీరు తాగండి లేత లేతగా గుజురుతో.
Thank you so much అన్న, thank you so much, thank you, thank you.
ఇప్పుడు మనం వెళ్తున్నాం బొర్రా గృహల లోపలికి.
అరే పదండి, పడివే అక్కడ ఉన్నాయి. బుర్రా గృహలు.
ఈ బొర్రా గృహలు కొన్ని వందల వేల లక్షల సంవత్సరాల కిందటి వాట 1990లో వీళ్ళు మన భారత ప్రభుత్వం వీళ్ళని గుర్తించి అభివృద్ధి చేశారని చెబుతుంటారు. కొండ ప్రాంతంలో ఉన్న గోస్తని నది వల్ల ఈ గృహలైతే ఏర్పడ్డాయని చెబుతుంటారు. లోపల గోస్తని నదికి దారి ఉందని ఇక్కడ వాళ్ళు చెబుతుంటారు, కానీ అది చాలా ప్రమాదకరమని ఇక్కడ ఉన్న వాళ్ళు మూసేశారని చెబుతుంటారు. పైన ఒక శివలింగం సహజసిద్ధంగా ఏర్పడిందనేసి ఇక్కడ ఉన్న వాళ్ళు చెబుతుంటారు. సో ఆ శివలింగాన్ని చూడటానికి సో చాలామంది వెళ్తుంటారు. ఒక 90 డిగ్రీస్ అలా ఈ ఒక మెట్లు అలా ఉంటాయండి.
ఇలాంటప్పుడే మనం ఆచితూచి అడుగేయాలి. 6 అరే 70 డిగ్రీస్లా ఉంది ఇది, 90 డిగ్రీసా కాదురా, కోణం కోణం ఇది 8 డిగ్రీస్ అంటారు. ఇలాగ ఉంటే 90 డిగ్రీస్. దొరికి చూసావా? నేను కిందకి వెళ్తున్నాను.
చూశారు కదా, ఇదే ఆ శివలింగం.
వస్తున్నా. ఫోటో
నేను పెద్ద స్కామే.
There's nothing about to scare, right?
Is it? ఇక్కడ నుంచి డైరెక్ట్ కింద కనుక
ఓలే.
ఊపొచ్చింది, ఊపేస్తా అనుకో.
రాజశేఖర్ కరెంట్ పోయింది. కరెంట్ పోయింది, లోపల అస్సలు ఏం కనబడట్లే, చీకటి. రే శేఖర్, పవర్ వచ్చింది. సో మనం ఇప్పుడు అక్కడి నుంచి వచ్చాం. 1 2 3 4 5 6 7 8. లోపల ఇంకోటి ఇది చిన్నదంటే ఇది వస్తుందిరా, పెద్దది తీసుకోవడం బెస్ట్ అనుకుంటున్నా.
అన్నా మీకు అక్కడ
అదే
అలా వెళ్తుండగా నాకు ఒక సబ్స్క్రైబర్స్ కనబడ్డారండి. నన్ను పిలిచి అడిగారు. సో అవును అని చెప్పాను. సో అమలాపురం సంథింగ్ ఎక్కడి నుంచి వచ్చారని చెప్పారు.
ఫోటో అయితే తీసుకున్నాము. సో మనోడు ఒకసారి ఇది కవర్లో అలా కనబడుతుందిరా, బాగా వచ్చిందే ఇది. ఒకసారి
అన్న ఫోన్ ఇవ్వండి.
సూపర్. ఒకసారి
అరే ఫోన్ ఇచ్చారా నీది?
చూడండి, కవర్లో ఉంది కాబట్టి అలా కనబడుతుంది, బయటకు వెళ్ళి చూపిస్తాను. చాలా బాగా వచ్చింది ఫోటో. మా మొక్కలే 1 2 3 4.
శాఖ ఫీల్ అయిపోయారా?
ఎందుకు So 10,000 subscribers వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. కిందకి వెళ్ళి వస్తాము. ఇక్కడికి వచ్చాక 10,000 సబ్స్క్రైబర్స్ వచ్చారు అనేసి అంటే చాలా హ్యాపీగా ఉంది. మరి యాదృచ్ఛికం ఏంటో తెలీదు, సాటర్డే సండే కూడా ఒక వీడియో కూడా పెట్టలేదు. సో ఈ వీడియో మరి ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ మేబీ టైం పట్టచ్చు. నేను నెక్స్ట్ వీక్ ఎడిటింగ్ చేస్తాను, చూడొచ్చు మీరు ఎందుకు ఎలా ఎక్కుతున్నారు. Thank you so much for 10,000 subscribers. ఇంకా మీరు నాకు వాచ్ టైం కావాలి నాకు, సో వాచ్ టైం లేదు. సో వాచ్ టైం అనేసి అంటే ఫుల్ వీడియోస్ చూడండి. Thank you. అప్పుడు నాకు వాచ్ టైం వస్తుంది. దాని తర్వాత ఫర్దర్గా ఇంకా ఎంత రీచ్ అవుతుంది ఏంటనేది మీకు చెప్తాను. Thank you so much guys. మళ్ళీ కలుద్దాం. అయిపోయింది, కింద నుంచి పైకి వస్తాం ఇప్పుడు. మరి మన ఎస్కోట ముంతాజ్ హోటల్కి వెళ్తాం. ఇక్కడ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే, వెళ్ళి రెస్ట్ తీసుకోవడమే. మేమైతే పైకి వచ్చాము. వీళ్ళు రీల్స్ చూసుకుంటున్నారు. మనోడు టీషర్ట్తో ఉన్నాడు కదా, మనోడు ఎవడో కాదు, మిస్టర్ సాయి కృష్ణ సీనియర్ WFM. ఎవరితో చాటింగ్ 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 one
1 minute chat
భలే క్యాచ్ చేస్తారా. ఇంటికి కామెడీయా,
దుబ్బేస్తున్నారా?
ఇంటికి కామెడీయా,
దగ్గరియా?
దబ్బేస్తున్నారా?
బొర్రా కేవ్స్ తాలూకా హిస్టరీ అసలు ఏంటి అనేది ఇక్కడ మీకు డిస్క్రిప్షన్ చూడొచ్చు.
Total history. So అక్కడ తెలుగులో కూడా ఉంది, తెలుగులో కూడా చూడొచ్చు మీరు. రే సాయి, మళ్ళీ వస్తాం బొర్రా కేవ్స్.
అలా మళ్ళీ కొండపైకి ఎక్కి మళ్ళీ దిగుతుండగా దారి మధ్యలో ఒక బస్సుకైతే ఫైర్ మరి ఏంటంటే తెలియదు కానీ పొగలైతే వచ్చేస్తున్నాయి, చూడొచ్చు మీరు. చాలామంది కంగారు పడిపోయి దిగిపోయి అటువైపు వెళ్తున్నారు, చాలామంది లోపలే ఉన్నారు.
సో రేడియేటర్ కాలిపోయి హీట్ అయిపోయింది. సో మేబీ ఏసీ ఉండడం వల్ల, నాన్ స్టాప్ కొట్టడం వల్ల అయిపోయినట్టుంది.
ఏమైందండి?
అది ఏసీ వల్ల అనుకుంటా, రేడియేటర్ కొంచెం హీట్ ఎక్కిందా.
కాలిపోయిందా?
బస్సు పొగలు వస్తున్నాయి బస్సులో నుంచి.
అక్కడ మీరు చూడొచ్చు, ఆ బస్సులో ఉన్న వాళ్ళందరినీ దింపేసి కొంతమంది కార్లో పంపిస్తున్నారు. సో ట్రావెల్స్ వాళ్ళు ఇబ్బంది ఏంటంటే అక్కడ బ్రేక్ సడన్గా వేయడం వల్ల మేబీ బ్రేక్స్ నుంచి ఏమైనా అయ్యి ఉండొచ్చు, మరి ఎలక్ట్రికల్గా ఏమైందో తెలియదు. రేడియేటర్ అని చెప్పారు అక్కడ ఏసీది. మరి ఏసీ గురించి మనకు అంత ఐడియా లేదు. బట్ ఏదైతే ఏమి ఫ్యామిలీతో వెళ్తే కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఎట్టకేలకు మన ఎస్కోట ముంతాజ్ హోటల్కి అయితే మనం వచ్చేసామండి. మరి అరకు నుంచి వచ్చాక డైరెక్ట్ ఇంటికి వెళ్ళకుండా ఈ ముంతాజ్ హోటల్కి ఎందుకు వెళ్ళామనేసి అంటే మన సబ్స్క్రైబర్స్ సో ఇసుక తోటలో ఉన్న ముంతాజ్కి వెళ్ళేప్పుడు ఎస్కోట్కి ముంతాజ్కి వెళ్ళి ఒకసారి ట్రై చేయని చెప్పారు. సో మరి ఇక్కడికి ఇంతవరకు వచ్చి ఇక్కడికి వెళ్ళి టేస్ట్ అయిపోతే మరి బాగోదనేసి నేనైతే మా వాళ్ళని తీసుకుని వచ్చేసానండి. లోపల అంబియన్స్ అయితే సేమ్ ట్రైన్ లుక్లో ఉన్నది. సో ఆ ట్రైన్ లుక్స్ అనేది కొంచెం క్లాసీగా ఉన్నదండి అంబియన్స్. మేబీ ఫస్ట్ క్లాస్ ట్రైన్స్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అంటే మూవీస్లో చూపిస్తారు కదా, అంటే రాధేశ్యామ్ ఇలాంటి మూవీస్లోని, సో అదే విధంగా ఉన్నది. నార్మల్ మన రైల్వే ట్రైన్స్లో లేదు. సో వీళ్ళందరూ మొహం కడుక్కొని ఫ్రెష్ అప్ అవుతున్నారు. I mean only face work మాత్రమే. సో నేనైతే మొత్తం ట్రైన్స్ అన్ని చూద్దామనేసి అటు ఇటు తిరుగుతూ వీడియోస్ తీస్తున్నానండి. మా వాళ్ళు అరకులో తీసుకున్న ఫొటోస్ అన్ని చూసుకుంటూ వీడు ఏం బుక్ చేద్దాం, అదే ఏదో ఆర్డర్ పెడదామా అని చూస్తున్నాడు. సో ఫైనల్గా అయితే మరి ఎటు ఫిక్స్ అయ్యాడో తెలియదు, మొత్తం పేపర్ మొత్తం తిరగేశాడు.
చెప్పు ఏదో ఒకటి చూపిరా.
ఏదో ఒకటి చెప్పురా బాబు అనేసి నేను అలా మళ్ళీ పక్కొచ్చి వీడియోస్ తీస్తాను. టైం వచ్చేసరికి ఈవినింగ్ ఆల్మోస్ట్ 6:30 or 7 అయింది. మా వాడు అప్పుడప్పుడు అలా మౌనం పాటిస్తాడు. సో ఆకలికా మరి ఏంటో తెలియదు. ఇంతలోనే ఫేమస్ గ్రేవీ మన ముంతాజ్ గ్రేవీ అయితే తీసుకొచ్చారు. మా వాడు వెంటనే మరోసారి వచ్చింది.
ఇటువంటి నీ బుర్రకు అర్థం కాదు. ఎంబీఏ అలాంటి వాళ్ళకి అర్థం అవుతుంది.
కాదు, మౌలి కూడా వస్తున్నాడు మనతో పాటు.
రాజశేఖర్ గారు నేనే అరకెళ్ళావా?
పర్లేదు.
టైం పట్టి వచ్చాను హాస్పిటల్ నుంచి ఎన్ఐడికి ఒక గంటన్నర, అక్కడి నుంచి ఒక అరగంట వేసుకుంటే ఒక 2 గంటలు.
సో ఆ విధంగా మా అరకు ట్రిప్ అయితే బడ్జెట్లోని ఎండ్ చేద్దామని ట్రై చేసాం. బట్ అది కాస్త కొంచెం ఎక్కువైంది. సో పర్వాలేదు. సో మీ ఫ్రెండ్స్తో వెళ్తే బడ్జెట్లో కావాలంటే నా వీడియోస్ చూడండి. సో ఈ పర్సనల్గా అయితే నా సపరేట్గా ఉంటాయి, ఓన్లీ బడ్జెట్లో కావాల్సిన సపరేట్ వీడియోస్ ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. జై హింద్.